పండుగ పూట బెల్లం యాభై రూపాయలకే అమ్మాలని కిరాణా షాపుల్లో మాత్రమే అమ్మాలని వర్తక సంఘం పేరిట మరియు కార్పొరేట్ సంస్థలైన రిలయన్స్ మోర్ షాపుల్లో అధిక ధరకు అమ్మడం బంద్ చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక ఈ సందర్భంగా డిమాండ్ చేసింది. గత ఐదు సంవత్సరాలుగా వనపర్తిలో కిరాణా షాపుల్లో బెల్లం అమ్ముకుండా వర్తక సంఘం పేరిట అమ్మటాన్ని నిరసిస్తూ వస్తున్నామని సతీష్ యాదవ్ అన్నారు. ప్రభుత్వం మారినా వ్యవస్థ మారలేదు అనడానికి నిదర్శనం ఇలాంటి సాక్ష్యాలేనని, గతంలో తప్పులు ఇప్పుడు ఎలా ఒప్పు అవుతాయని సంఘాల పేరిట కొందరు మాత్రమే ప్రజలను మోసం చేయడం ఆపాలని అన్నారు. బీద కిరాణా షాపులు అన్ని వస్తువులు అమ్ముకుంటున్నప్పుడు బెల్లం ఎందుకు అమ్ముకోకూడదని ఆయన ప్రశ్నించారు. నిషేధిత బెల్లం మాత్రమే అమ్మకూడదని పండగ పూట తెల్ల బెల్లం అందరూ అమ్ముకోవచ్చని గత సంవత్సరం ఎక్సైజ్ సీఐ చెప్పిన మాట ప్రకారం ప్రతి కిరాణంలో తెల్లబెల్లాన్ని అమ్ముకోవచ్చు కానీ కొందరు అధికారులతో కుమ్మక్కైలోడ్ ప్రకారం బెల్లం తెస్తూ అధిక ధరకు కిరాణాలకు ఇవ్వడం వలన సామాన్య ప్రజలపై కిలో కనీసము ముప్పై రూపాయలు చొప్పున భారం పడుతుందని, దీన్ని అరికట్టాలని గత రెండు సంవత్సరాలుగా ఐక్యవేదిక పోరాడుతుందని సతీష్ యాదవ్ అన్నారు. ఈరోజు కొత్త సంఘం వారితో మాట్లాడి ఇప్పుడున్న బెల్లం యాభై ఐదు రూపాయలకు పండగ పూట యాభై రూపాయలకే అమ్మాలని చెప్పడంతో వారు ఒప్పుకుని రేపటి నుండి అదేవిధంగా చేస్తామని చెప్పడంతో వారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలకు సేవ చేయండి కానీ సేవ చేయవద్దు అని తెలుపడం జరిగిందని, బెల్లం ఒకవేళ యాభై రూపాయల కంటే ఎక్కువగా అమ్ముతే వారిపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ వారిని కలెక్టర్ని కోరడం జరుగుతుందని ఆయన అన్నారు.
చేయాలి. కానీ ఇట్లా దింపుకొని ఎమ్మెల్యేతో పోతే ఫోటో దిగి వచ్చి మీరు స్టాక్ పెట్టుకుంటా అంటే ఎట్లా ఇది?
స్టాక్ కాదన్న.
నాకు అట్లా అట్లా కాదు. మీరు ఎంత అమ్ముతున్నారు ఇప్పుడు బయట బయట బయట?
ఓకే ఓకే. ఇప్పుడు మనం వర్తక సంఘం నుంచి పదహైదు వందలు బ్యాగు రిటైల్లో కూడా నీకు ఒకసారి నేను చూపిస్తా. మనం ఫస్ట్ ఇది ఒకసారి చూడు, మన సంఘంలో కూడా ఏం పెడుతున్నాము.
ఇప్పుడు పోయినసారి వర్తక సంఘంలో కొంతమంది
అది గతం గతం మన మనం ఇప్పుడు కొత్త కొత్త టీం ఇది.
గతం అయింది ఏమన్నారు, ఆ వర్తక సంఘం నుంచి ఎట్లా అమ్ముతారు మాకు మేము అని షాప్లో కంప్లైంట్ చేసింది కదా. ఇప్పుడు ఎట్లా
ఇప్పుడు షాప్లోనే మాకు రిక్వెస్ట్, ఇప్పుడు బెల్లం బ్లాక్ అయింది వనపర్తి.
ఎవ్వరండి ఇప్పుడు ఆ షాప్లో ఏమంటున్నారు, మేము మమ్మల్ని అమ్మనిస్తలేరు, వాళ్ళే అమ్ముతున్నారు.
అవునవును తెలుసు, అది తెలుసు, తప్పు మాట అది. బ్లాక్ మార్కెట్లో నల్ల బెల్లం తెచ్చి అమ్ముతున్నారు.
నల్ల బెల్లము అనేది పోయినసారి సిఐ గారు అందరం కలిసి మాట్లాడి తొంభై కిలోలు
కానీ సంఘంకి వెళ్ళి తెల్ల బెల్లం ఫస్ట్ ఇది చదవనా? మనం సంఘంకి వెళ్ళి ఏం పెడుతున్నాం, తెల్ల బెల్లాన్ని అధిక ధరలకు మరియు సరాయి ధరలకు విక్రయిస్తే మనం చట్టరీత్యా అది
చర్యలు తీసుకోవాలి. అది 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 మీరు అమ్మితే ఒక చర్యలే కదా, మీరు ఎట్లా అమ్ముతారు?
ఇప్పుడు మనకు వనపర్తిలో బెల్లం రావాలన్నా రిలయన్స్ మోర్ లాంటి సూపర్ మార్కెట్ లా బెల్లం దొరుకుతుంది.
అంటే వేరే వేరే
మన షాపులలో దొరికేది చాలా కష్టమైంది.
షా షాపులోళ్ళకి ఇయ్యరా?
షాపులకే మరి ఇప్పుడు ఇచ్చేది ఇగో
లే వాళ్ళు తెచ్చుకోలేరా?
లేదు. ఇప్పుడు టోటల్ ఒకటి మీరు సబ్జెక్ట్ అన్నా ఒకటి నేను మీరు వినండి, మనకి ఇక్కడి నుంచి కూడా బెల్లం సప్లై లేదు.
అన్నీ మొత్తం మీరే సప్లై చేయండి. నేనేమంటున్నా అంటే వనప
ఇప్పుడు టోటల్ సిండికేట్లు అయిండ్రు. గతం గతంలో సిండికేట్లు ఉండే వాళ్ళు అధిక ధరలకు అమ్మిండ్రు. అమ్మితే షాప్లో ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని మీద ఐదు రూపాయలు చూసుకొని అమ్ముతారు. ఇప్పుడు ప్రస్తుతం ఏముంది, మనం సంఘంకి వెళ్ళి చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం. ఇంకా మనము భవిష్యత్తులో ఇంకా తక్కువకు వచ్చే అవకాశం ఇస్తున్నాం.
నేనేమంటున్నాను ఓకే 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 అయ్యి ఇప్పుడు సంఘంకి వెళ్ళి ఒక బెల్లమే ఎందుకు అమ్ముతున్నారు?
అట్లా వేరే వస్తువు ఏదన్నా అమ్మొచ్చనా? ఇప్పుడు బ్లాక్ మార్కెట్ ఏదైతుంది దాన్ని మనం ఇంకా అరికట్టాలని మనం తక్కువ రేట్లకు ఇస్తున్నాం. అట్లా
ప్రజలకు సంఘం పెట్టింది కదా మీరు.
ఇప్పుడు ముందన మన పండగకు వచ్చింది, ముందు ముందు ఒక పండగకు వచ్చింది, దాన్ని సిండికేట్లో తెచ్చుకొని ఏం చేసిండ్రు?
నేను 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 మాట్లాడతా, నన్ను మాట్లాడినా?
ఒక్క నిమిషం నా సబ్జెక్ట్ అంతా మీరు వినండి. దీనికంటే ముందు తెచ్చుకున్నారు సిండికేట్ అయ్యి, దాన్ని తెచ్చుకొని ఎక్కడో దాబెట్టి అమ్మిండ్రు. మనం అట్లా వేస్తలేము ఓపెన్. మనం వర్తక సంఘం బిల్డింగ్ లో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది తెల్ల బెల్లం సరాయిదారులకు ఏం మనం ఎంతసేపు ఉన్నా కిరాణా వర్తకులకే ఇచ్చేది.
పోయినసారి ఇన్ని పెట్టిండ్రు, ఇన్ని అమ్మిండ్రు, అవన్నీ మీరే కంప్లైంట్ చేసింది.
ఎప్పుడైనా మనం ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాము, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి వర్తక సంఘం పేరు మీదనే తెస్తున్నాం.
కానీ నేనేం నేను ఓకే ఓకే నేను మాట్లాడేది విను.
ఓకే ఓకే
మీరు సంఘం ఉంది కదా, సంఘంకి వెళ్ళి ప్రజలకు సేవ చేయనీకి రెండు రూపాయలు తక్కువ వేయండి, నలభై రూపాయలు నలభై రెండు రూపాయలు ఆడ పడుతుంది, నలభై రూపాయలకి అమ్మని
ఖచ్చితంగా అన్నా. ఇప్పుడు మీరు నలభై రెండు అంటున్నారు కదా, మీరు ఇస్తే అదే రేటు కంపెనీకి కూడా మేము రెడీ.
మళ్ళీ హైదరా దొరుకుతుంది, హైదరాబాద్ దొరుకుతుంది.
మళ్ళీ మీరు చూడండి ఎక్కడన్నా సరే నా సేలం బెల్లం అన్నా అది తెస్తే నాటు సరాయికి వస్తుంది అది.
ఏ లే లేదు, తెల్ల బెల్లమే తెల్ల బెల్లమే.
మీరు ఎప్పుడైనా సరే మేము ఖర్చు పెట్టుకొని మీతో పాటు తొలకపోతా నలభై రెండుకి ఇస్తే వర్తక సంఘానికి వెళ్ళి నలభై రెండు ఎన్నిక మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము రెడీ.
ఇప్పుడు దీనిలో దీనిలో ముఖ్య ఉద్దేశం ఓకే ఓకే
మీరు లే వద్దు వద్దు నలభై రెండు ఇస్తే నలభై రెండే అట్లా కూడా రెడీ మేము.
ఓకే ఓకే బాగుంది కదా,
ఇప్పుడు మనకు ట్రాన్స్పోర్టేషన్కి కానీ ఎక్కడ కూడా వనపర్తికి బండ్లు పెడతలేరన్నా.
బాగుంది బాగుంది బాగుంది.
గతంలో ఏమైంది, మనకు ట్రాన్స్పోర్టేషన్ పక్క నుంచి రానికే కూడా చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. వనపర్తి అంటే బెల్లాన్ని ఒక సిండికేట్ రాజ్యం చేసి గతంలో చాలా ఇబ్బందులు చేసిండ్రు ప్రజలను, తర్వాత ఉన్న వర్తకులను తప్పుడు కేసులు చేపించి కూడా చేసిండ్రు.
సరే లే లే అదే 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 దానికే వస్తున్నాం మేము.
కానీ మనం అట్లా చేస్తలేము. అదే అదే
ఇంతకుముందు ఏం చేశానంటే ఎవరిని అమ్మనేయకుండా మొత్తం మోనోపల్లిగా అమ్మాలని.
అట్లా చేసిండ్రు కానీ మనకు అట్లా లేదు.
ఇప్పుడు అదే నడుస్తుంది, ఇప్పుడు ఏం లేదు, మొత్తం అదే నడుస్తుంది. ప్రభుత్వం మారినా ఎవరు మారినా ఎమ్మెల్యే కొనుక్కోతున్నారు, లెటర్ ఇచ్చి మీరు అమ్ముకుంటా అంటే ఎట్లయితుంది?
ఇప్పుడు మీరు ఇప్పిస్తే కూడా మేము అమ్ముతాం, అట్లా ఏం లేదు.
అట్లా కాదబ్బా, మీరు అట్లా అట్లే అదేంది? గతంలో వర్తక సంఘం అధిక రేటుకు బెల్లం తెచ్చి అధిక రేటుకు విక్రయిస్తుందని గతంలో గత సంవత్సరం ప్రోగ్రాం చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు వస్తే వర్తక సంఘమే మళ్ళీ తెచ్చింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఏంటంటే తెల్ల బెల్లం అనేది ఎక్కడ దొరుకుతలేదు కనుక వర్తక సంఘం నుంచి సేలం నుంచి తెస్తున్నామని చెప్తున్నారు. మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడి నుండి తెస్తున్నారో, ఎంత తెస్తున్నారో అదే ధరకు వనపర్తి ప్రజలకు వర్తక సంఘం నుంచి ఇచ్చి ప్రజలకు మీ మీరు మంచి మంచి పేరు తెచ్చుకోవాలని సూచిస్తున్నాము. ఈరోజు యాభై రూపాయలకు ఒక వచ్చింది, యాభై ఐదు అమ్ముతామని చెప్తున్నారు. సరే, కానీ ఉగాదికి ఈ వనపర్తిలో యాభై రూపాయలకే బెల్లం అమ్మాలని కోరుతున్నాము. అలాగైతే వర్తక సంఘం నుండి అమ్మాలి, లేదంటే ఎవరు వాళ్ళు తెచ్చుకొని షాపులకు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ, కలెక్టర్ కానీ దీన్ని తీసుకొని వర్తక సంఘము తక్కువ ధరకు అమ్మితే మాత్రమే పర్మిట్ చేయాలి, లేదంటే ఏ ఏ షాప్ అయినా ఎవరికైనా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారు. అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ ధన్యవాదాలు.